ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు.
మీ అందరినీ దేవుడితో ఎందుకు పోల్చినానో తెలుసా?
భగ భగ ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
ఈ రాక్షస పరిపాలనలో ఒక భుజం పైన జెండాని మోస్తూ ఇంకొక భుజాన మమ్మల్ని మోస్తూ జెండా దించకుండా మమ్మల్ని వీడకుండా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు ఆ దైవం కన్నా మీరందరూ మాకు ఎక్కువ.
చేతన గ్రామాలను అభివృద్ధి చేయగలుగుతాము, మన వల్ల ప్రజలకి మేలు జరుగుతుందని చాలా మంది నమ్మి ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది.
ఏ ఇంట్లో వెలుగుపోయే, బడిలో తెలుగుపోయే, నదిలో ఇసుకపోయే, కంచంలో కూడుపోయే, ఇంకా ఏం మిగిలుంది ఓ ప్రభుత్వమా? నిక్కదీసి అడుగుదాము కదులు నేస్తమా? ఏ పరిపాలన చేతగాని జలగల సైన్యాన్ని పసుపు జెండ చేతబట్టి పాత రథం కదులుమా. చంద్రన్న కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
ఈరోజు వీళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని అన్యాయాలు చేసినా, ఏ విధంగా బెదిరింపు కార్యక్రమాలు చేసినా కూడా మేము ధైర్యంగా ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడానికి మేము సిద్ధము అని.
ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారంగప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడ.
నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం. దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం? తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం.
రోజు మా మీద నమ్మకంతో పార్టీ మారిన, పార్టీ కండువా వేసుకున్న ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి మొక్కుతున్నాను.
భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగా పడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటానని ఈ సందర్భంగా వాళ్ళందరికీ నేను మాటిస్తున్నాను. రాజకీయాల మీద ఆసక్తి, రాజకీయాలు చేయగలుగుతాననే నమ్మకము నాకు కలిగింది మొదట ఈ గొడిగినూరు గ్రామం నుంచి అని చెప్పి గర్వంగా నేను అందరూ కూడా చెప్పుకోగలుగుతున్నాను.
ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
మమ్మల్ని నమ్ముకొని ఈరోజు పార్టీ మారిన ప్రతి ఒక్కరికి పార్టీలోకి స్వాగతం పలకడమే కాకుండా మీ అందరు కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ తప్పకుండా మీ ద్వారా ప్రజలందరూ కూడా మంచి చేసే కార్యక్రమాలు చేయబోతున్నాము. దర్జాగా కాళ్ళు ఎగరేసుకొని మీరు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చెప్పుకునేటట్టుగా మేమందరం కూడా పరిపాలన చేస్తామని చెప్పి ఇక్కడున్న మీ అందరూ కూడా నేను మాటిస్తున్నాను.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
చాగలమర్రి పట్టణంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ జెండా వేసుకున్న మీరందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి
చాగలమర్రి టౌన్ నుంచి భారీ ఎత్తున ప్రతి ఒక్క రోజు కూడా చేరికలు జరగడము, మేము కూడా ఒక పక్కన ప్రచారం చేస్తూ ఇంకో పక్కన వచ్చి చేరికలు చూసుకుంటూ
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
ఈరోజు ఏ నమ్మకం అయితే మా మీద పెట్టుకున్నారో తప్పకుండా రేపు పొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గౌరవానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు గౌరవం ఇవ్వడమే కాకుండా మీ ద్వారా ప్రజలకి, మీ వార్డులలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మంచి చేసేలాగా కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ కూడా మాటిస్తున్నాము.
పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మొత్తంలో మీరు చూసుకుంటే ఇప్పటి వరకు 2-3 నెలల నుంచి ప్రతిరోజు ఒక జాయినింగ్ జరుగుతుంది మన తాలూకాలో. అంటే దాని అర్థము మనం ఈరోజు చూసుకుంటే ఈ యొక్క ప్రభుత్వ తాలూకా వ్యతిరేకత ఎంత ఉందో ఈరోజు మనం క్లియర్ గా గమనించవచ్చు. ఈరోజు ఒక్క కులమని కాదు, ఒక్క మతం అని కాదు, ప్రతి ఒక్కరి పొట్ట కొట్టిన ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మన పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు ఉండాలన్నా, ఈరోజు మనకంటూ ఒక అభివృద్ధి జరగాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలి. దానికోసము మేము మాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త ఆర్టిస్టులు కష్టపడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. 13 జిల్లాల ప్రగతి రథసారథిగా
ఒక పండుగ వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే ప్రజలు ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలా, ఎప్పుడెప్పుడు మా కష్టాలు తీర్చుకోవాలనే ఒక ఆలోచనతో ఉండడము.
కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చే మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం.
మరి ఈ గ్రామంలో నుంచి ఎంతమంది ఏమి చేస్తున్నారో అన్ని విషయాలు కూడా నేను ఇంటింటికి తిరిగినప్పుడు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మాకు బంధువులు అని చెప్పుకొని తిరిగినా కూడా నాకు అందరికన్నా ఎక్కువ పెద్ద బంధువులు మీరందరని చెప్పి ఒకసారి మరొకసారి మీ అందరు కూడా నేను గుర్తు చేస్తున్నాను. ప్రజలే నాకు ముఖ్యము, ప్రజా సమస్యల తర్వాతనే, ప్రజల తర్వాతనే నాకు ఎవరైనా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ,
చిగురన్న మొలవని నేల చింతను తీర్చ పంటను కియాతోటి కూర్చాడు. పసిబిడ్డ ఆంధ్రకు తండ్రి అయినాడు. మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశములోన చీకట్లు తొలగంగా సరికొత్త వెలుగులను పంచ సూర్యుడు. అభివృద్ధి కాకయే ఆలోచనే లేని నూతనాంధ్రకు తగ్గ మార్గదర్శితడు. సుజలం సుఫలం మా
ఈ 5 సంవత్సరాలు వీళ్ళు ఉంటారో ఉండరో, ఓడిపోయిన తర్వాత వీళ్ళన్నీ సర్దుకొని వెళ్ళిపోతారు, వీళ్ళు ఏం చేయగలుగుతారని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు గట్టి సమాధానం చెప్పడమే కాకుండా వైసీపీ కార్యకర్తలను కూడా ఈరోజు మేము స్వాగతం పలుకుతూ, మేము ఈరోజు ఇన్ని సంవత్సరాలు మనం ఎందుకు ఇక్కడికి రాలేకపోయినాము, ఈ ఇంట్లో మనకు దక్కే గౌరవం మళ్ళీ ఎక్కడ కూడా దక్కదనే ఒక భావనలోకి మేము తీసుకొచ్చినామంటే దానికి కారణం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతేనే మన రాష్ట్రాన్ని కాపాడుకోగలుగుతామన్న ఒక భావనలో అందరూ ఉండడం జరుగుతుంది. ఈ రోజు ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి కూడా వేచి చూస్తున్నారు.
మేడం, ఇక్కడ జలహారతి ఇచ్చారు కదా, ఎలా అనిపించింది మీకు?
చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ అందరితో పాటు ఆనందంగా ఉందండి.
మేడం, ఇక్కడ మామూలుగా ఇక్కడ ప్రజలు ఇంతవరకు కృష్ణా జలాలు వస్తాయని కల్లా కూడా అనుకోలేదు. తెప్పించిన దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
పాత మనుషులందరూ కూడా ఈ రోజు ఒక బలంగా తయారయ్యి మళ్ళీ తిరిగి సొంత గూటికి చేరుకున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది.
పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. నేతలెందరున్న జాతి గర్వపడ్డ జాతి.
పొందినాడు చంద్రబాబురా. చేతనైన వాడు, ఊతమిచ్చినోడు, పాత రోజులన్నీ తిరిగి చూడరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా.
ఈరోజు ప్రజల కోసం కష్టపడుతున్నాము, ప్రజా సమస్యల కోసం కష్టపడుతున్నాము. ఏ గ్రామంకి వెళ్ళినా మేము తప్ప ఇంక ఎవరు పనులు చేయలేరు అనే ఒక నమ్మకం ఈరోజు ప్రజలకి మా మీద వచ్చింది.
జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. పౌరుషాల పురిటిగడ్డ తెలుగు నేల అంటూ స్థాపించను తెలుగు పార్టీ ఎన్టీ రాముడు. నవ్యాంధ్రకు నుడికారం కొత్త వెలుగు అంటూ పగ్గాలను పట్టె చంద్రబాబు నాయుడు. ఏ బడుగుకైనా వెన్నుదన్ను నిలిచి, ఏ మహిళకైనా భరోసాని పెంచి.
ఈరోజు మీరు అందరూ అనుకోవచ్చు, అన్ని మాటిస్తున్నారు, చేస్తారా చేస్తారా అని. ఈ రోజు ఈ 5 సంవత్సరాలు నన్ను చూస్తున్నారు. చేయగలిగినే చెప్తాను, చేసేవే చెప్తాను. నేను చెప్పానంటే తప్పకుండా అది చేసి తీరుతానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. ఇప్పుడున్న ఎమ్మెల్యేలే కాదు, జగన్మోహన్ రెడ్డితో ఒక సెల్ఫీ తీసుకుంటే చాలు ఇక్కడికి వచ్చి బిల్డప్ ఇచ్చుకోవద్దని కాదు. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి వెంట పడతా, చంద్రబాబు నాయుడు గారితో కొట్లాడతా, ఆళ్లగడ్డగా రావాల్సిన నిధులు పైసా పైసా తీసుకొని ఆళ్లగడ్డని అభివృద్ధి చేపిస్తే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మాటిస్తున్నాను. నేను మీ ఇంట్లో మనిషిని, మీకు చెల్లెలుగా, మీకు అక్కగా, మీకు ఒక కూతురుగా నేను పనిచేస్తాను. నాకు కూడా తల్లిదండ్రులు లేరు. మీకు సేవ చేస్తే నా తల్లిదండ్రులకు సేవ చేసినట్టు ఆ భాగ్యాన్ని పొందడానికైనా నేను ఎన్ని రాత్రైనా పగలైనా కష్టపడి మీ సమస్యలన్నీ తీర్చి మీలో ఒకరిగా నేను ఉండిపోతానని చెప్పి కూడా మరొకసారి మీ అందరికి కూడా మాటిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన, ఇంత పెద్ద స్థాయిలో నాకు స్వాగతం పలికిన ఈ గ్రామ ప్రజలకి, మహిళలకి, ముఖ్యంగా పిల్లలందరికీ చాలా ఉత్సాహంగా మొదటి నుంచి అరుచుకుంటూ నా వెంట తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన 40 ఏళ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా.